Greater Warangal municipal corporation కాకముందు పాత నగరంకి ఇది వరంగల్ సిసిఎస్గా ఉండి ఎన్నో క్రైమ్ విషయాలలో చాలామంది సఫర్ అవుతున్న దానిలో ఈ పోలీసులు సఫలీకృతమయ్యారు, ఎంతోమందికి న్యాయం చేశారు. కానీ ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ శిథిలావస్థకు వచ్చింది. చూస్తున్నాం మనం, గోడల్లోనే చెట్లు నెర్రెలు బారి మరీ పెరిగింది, పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఇది ఎప్పుడు కూలుతుందో తెలియని పరిస్థితి. నీడ ఉందని కనుక ఎవరైనా ఇక్కడ ఆగితే ప్రమాదం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి స్థానికులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ భవనాన్ని మహిళల కోసం, మహిళా సంక్షేమం కోసం, మహిళలు ఎన్నో మీటింగ్స్ పెట్టుకోవడం కోసం ఇది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నవర ఎమ్మెల్యే నన్నపనేని నరేందర్ దీన్ని మూడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కానీ ముందుకు కదలలేదు. అతను శాంక్షన్ చేసిన వెంటనే ఎలక్షన్స్ రావడం, అది ఆగిపోవడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఇదే నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే కొండా సురేఖ ఇవాళ రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. తనకి కూడా ఇక్కడున్న స్థానికులందరూ కలిసి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని తక్షణమే అమలు పరచాలి, ఇది మాకు అందుబాటులోకి తీసుకురావాలి, ఇక్కడ గ్రంథాలయం గ్రంథాలయం లేదు, వేరే ఏ సమావేశాలు పెట్టుకుందామన్నా ఒక్క హాల్ కూడా లేదు. కాబట్టి ఇది మహిళలకు కమ్యూనిటీ హాల్గా కేటాయించింది. అలాగే ఉంచినా మేము ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళందరం కూడా పలు విషయాల్లో ఉపయోగించుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ట్రాఫిక్ కూడా చాలా విపరీతంగా వస్తుంది. ఇది చాలా నేరోగా ఉంటుంది, గల్లెంతా కూడా చూస్తున్నాం చాలా నేరోగా ఉంటుంది. కానీ ఈ అటు ఉన్న మట్టవాడ పోలీస్ స్టేషన్కు ఉన్న ప్రధాన రహదారికి ఈ వరంగల్ రహదారికి కలిపేందుకోసం ఈ రహదారి చాలా ఉపయోగపడుతుంది. చాలా వాహనాలు తిరుగుతూ ఉంటాయి. కానీ ఎప్పుడు ఎవరికి యాక్సిడెంట్ జరుగుతుందో తెలియదు. ఇళ్ళలోకి వెళ్ళి పిల్లలు వచ్చినా వృద్ధులు వచ్చినా యాక్సిడెంట్ జరిగే పరిస్థితి ఉంటుంది. దీన్ని కూడా డెవలప్ చేయాలని చెప్పి వీళ్ళు కోరుతా ఉన్నారు. దీని మీద దృష్టి సారించాలి. మరి ఎందుకు ఏమవుతుంది? ఇక్కడున్న కార్పొరేటర్ మరి మంత్రి గారికి చేర్చే విషయంలో అవగాహన లోపమా, లేకపోతే ఇక్కడున్న మంత్రి కూడా దీన్ని తప్పకుండా దీన్ని మీకు అనుకున్నట్టుగా నేను అమలు చేస్తాను, నిధులు కూడా కేటాయిస్తానని చెప్పి చెప్పారు. కానీ టెండర్ల విషయం వచ్చేసరికి మళ్ళీ టెండర్లు క్యాన్సిల్ చేయడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది? వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళలు, ఇక్కడ స్థానికులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఇది మీకు కేటాయించడం జరిగిందా, ఏమని చెప్పారు?
చెప్పినాం, ఎన్నిసార్లు చెప్పినా కూడా చేస్తామంటారు, చేస్తలేరు, చెప్తలేరు. ఎన్ని రోజుల బట్టి అట్లనే చూస్తాను. మొత్తం పాములు తేళ్ళు ఇవన్నీ వస్తున్నాయి. మాకు భయం ఉన్నది. మా మహిళ మాకు ఏదైనా చేసుకుందామన్నా, ఏమైనా పెట్టుకుందాం, మాట్లాడుకుందామన్నా కూడా మాకు ఎలాంటిది బా బాధ కలుగుతుంది.
మరి ఎన్ని రోజులని చూస్తాం?
మొత్తం బొంత పురుగులు, సాయంత్రం అయిందంటే గబ్బిలాలు, దోమలు, తేళ్ళు వశపడకుండా అసలు మేము అడవిలో ఉన్నట్టు అవుతుంది మా పరిస్థితి.
బొంత పురుగులు, తేళ్ళు, పాములు,
ఇండ్లల్లో కాదు మేము ఉండడం, అడవిలో అయింది. చింత చెట్టు అయితే ఒక పది సార్లు కొట్టించినాం పది సంవత్సరాలకు.
పిల్లలు జల్లలు మేము అంతా బాధపడతాను.
అసలు ఎక్కడెక్కడోళ్ళో వచ్చి అడవిలో ఉన్నాయన్నీ రి- రిపేర్ చేపియాలని అంటారు. ఇండ్లల్లో ఇంటి చుట్టూ ప్లేస్ ఉన్నదాన్ని రిపేర్ చేపియడం అది న్యాయం ఎక్కడదండి? కార్పొరేటర్లు మాట్లాడుతున్నారు, ట్రాన్స్ఫర్ అవుతున్నారు, రాష్ట్రాలు మారుతున్నాయి, ఎమ్మెల్యేలు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. కానీ మా ప్లేస్ను అసలు పక్కకు పెట్టడం అది ఎంతవరకు న్యాయం అయితే చెప్పండి. మాకు కూడా మొత్తం మనుషులమే కదా, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని పట్టుకొని మేము రోజు డోర్లు వేసుకొని దోమలను ఎంతకని కావాలి కాయాలి చెప్పండి.
బీమార్లు వస్తున్నాయి.
చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం, అడవిలో ఉన్నట్టు అవుతున్నది మా పరిస్థితి అయితే. అసలు ఇక ఒక్కొక్కసారి గల్లీకి వచ్చి చూడండి, ఒక వెయ్యి బొంత పురుగులు వెళ్తాయి. ఇప్పుడే ఊడ్చి వెళ్ళినాం అనుకో మళ్ళా పు- పురుగులే, పురుగులలోనే నడుసుడు అవుతున్నది మా పరిస్థితి.
మొన్న తేలొచ్చిందబ్బా, తేలొచ్చింది ఇక పొద్దున్నే ఐదు గంటల
అసలు ఇంట్లో ఉండుడు కాదు, అడవిలో ఉన్నట్టు అవుతున్నది. ఇది ఈ విషయాలన్నీ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రం మమ్మల్ని పరిస్థి పరిశీలించి కొంచెం చాలా తొందరగా చేస్తే అంత మంచిది, పిల్లలకు మంచిది, వాడకు మంచిది, ఊరుకు మంచిది.
మంచిది.
రైట్, చూస్తున్నాం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మా మీద దృష్టి సారించాలి, లేని పక్షంలో మాకు చాలా ప్రమాదాలు జరిగే పరిస్థితి ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటమ్మా ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? మరి ఈ సుమారుగా నాలుగు వందల గజాలు ఉండేటట్టుంది, చెట్లు విపరీతంగా ఉన్నాయి, బుంత పురుగులు, తేళ్ళు, పాములు, ఎలా ఉంది ఇక్కడ?
కోతులు ఆడ కూర్చున్నాయి, మస్తు కోతులు నాన్న. కోతులు అంత అడవి లెక్క ఉన్నది. మనుషులు ఉంటేట్లు బయటికి రాకుండా ఉన్నది. ఏమి గింత మాత్రం ఆగమన్నది. అడవిలో ఎట్లుంటారో అట్లున్నట్టున్నది. పిల్లగాళ్ళు వచ్చడానికి పోయడానికి చాలా భయపడతాను. ఇది ఏదో చేసుకొని హాల్ కట్టేటట్టుగా చేయండి.
రైట్, ఏంటి అసలు ఏం చేస్తే బాగుంటుంది అంటారు? మరి స్థానికంగా మీరు చూస్తున్నారు, ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ పెరుగుతున్నారు, ఇక్కడ పరిస్థితులు గమనిస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
సార్, అందరికీ అవసరం చెట్టు ఒక కమిటీ ఆలయండి. ఇక్కడ అంతా మధ్యతరగతి వాళ్ళ ఉన్న కుటుంబాలన్నీ ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఏం చేసినా ఎవరికి వాళ్ళు చదువుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం కమిటీ వాళ్ళ దగ్గర లేదు. మాకు సదుపాయాలు ఒకటి చేయాలి. తర్వాత నేను పుట్టి నాకు ఇప్పుడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి చూస్తే ఇప్పటి వరకు అట్నే ఉన్నది గల్లీ. ఒక రోడ్డు వెడల్పు లేదు, ఒక కాలువలు చక్కగా లేవు, కరెంటు చక్కగా లేదు, నీళ్లు చక్కగా రావు. ఒకరికొకరు మా పక్క పక్కల వాళ్ళు మేము అనుకున్నాడు అవుతుంది. కానీ ఎన్నిసార్లు పెద్దవాళ్ళకు, ఎమ్మెల్యేలకు, తర్వాత కార్పొరేటర్లకు ఇచ్చినా కానీ ఎవరు స్పందిస్తలేరు, ఎవరు దాన్ని గుర్తిస్తలేరు. కాబట్టి దయచేసి మాకు ఏదన్నా ఈ వాడలో బాగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
చెప్పండి.
అయితే ఇక్కడ ఈ చెట్లును ఈ ఖాళీ ప్లేస్ ఉండుట్ల వీటికి అన్నీ లోపలికి పోయే దారి ఉన్నది. ఆ దారి పోట్ల ఈ కుక్కలు కూడా ఓ పది పదిహేను కుక్కలు గిట్లా దాంట్లో రాత్రి పూట పడుకొని తెల్లారి బయటికి రాగానే చిన్నపిల్లలు కానీ వాళ్ళు కానీ పోతే ఇప్పటికి ఒక ఐదుగురు పిల్లల్ని కలిసింది. ఇది నోటీస్కి తీసుకుపోతుంటే మనం ప్రజావాణిలో కూడా పెట్టినాం. పెట్టినాక కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. తర్వాత ఈ విద్యుత్ స్తంభాలు కానీ అవి కానీ ఇవి కానీ మొత్తం గోడ కానినాయి. లాస్ట్కు వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్టు కూడా సర్వీస్ వైర్ అనేది తాకింది. వాళ్ళు దగ్గర దాకా పోతే అది ముట్టుకోగానే షాక్ వచ్చి ఎగిరి పడితే అంత దూరం పడ్డారు. అయితే దాని మీద రెస్పాండ్ కానీ డిఈ గారిని కలిసినాం, ఏఈ గారిని కలిసి ఇప్పటికీ పదిహేను సార్లు కలిసినాం. అయినా కానీ వాళ్ళు రెస్పాండ్ అయితే లేరు. లాస్ట్కి ఏంటి అంటే సార్ మేము పెట్టినాం కానీ దీనివల్ల మాకు ఇంకా ఏం రాలేదు, అని అంటున్నారు. అయితే ఇది ఒక్కటి మాకు క్లియర్ చేసి ప్రజా మహిళా భవన్గా చేస్తే ఈ ఏరియా బాగుపడుతుంది. ఇక్కడ దగ్గర ఉన్నోళ్ళు అందరికీ ఫంక్షన్ అవుతాయి. ఇంకోటి ఏంటంటే గవర్నమెంట్ అమలు చేస్తున్నటువంటి చీరలు పంపిణీ కానీ, గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, డ్వాక్రా గ్రూప్ మహిళా సంఘాలు కానీ, ఏ కానీ డివిజన్ పరిధిలో వచ్చే ఏ స్కీమ్స్ కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఉండేటోళ్ళకి అందుబాటులో ఉంటుంది. తర్వాత వాళ్ళకు కూడా సౌకర్యంగా ఉంటుంది. మాకు కూడా ఈ దోమల బారి నుండి, ఈ కుక్కల బారి నుండి, కోతులు కూడా ఇక్కడ స్టోరేజ్ కావాలంటే ఇక్కడ కోతులు ఉన్నాయి. కోతులు ఒక ఇక్కడ వాటి నివాస స్థలం ప్రధానంగా ఇదే అయింది. ఇది అంతా కారణం ఏంటంటే ఈ చెట్లు కొట్టేయకపోవడం, ఇది ఇట్లనే ఉండు. మేము ఇదంతా బాగుండి గవర్నమెంట్ మారిన తర్వాత మన గౌరవనీయులైన కొండా సురేఖ మేడం గారిని కలిసినాం. కలిసిన తర్వాత ఆమె ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యిండ్రు. అయినాక యాక్షన్ తీసుకోమని జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి రాసింది మేడం. రాసిన తర్వాత మేడం గారు మంచిగా రెస్పాండ్ అయ్యిండ్రు. రెస్పాండ్ అయ్యి ఇమీడియట్లీ స్పందించిండ్రు. అయితే ఇది ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఏడ మిస్గైడ్ అవుతుంది అనేది మాకు ఒక కలవరంగా మారింది, ఆగిపోయింది. దీని గురించి అడిగితే ఏఈ గారిని కలిసినాం, కమిషనర్ గారిని కలిసినాం, దీని మీద ఆన్సర్ చేస్తారు. ఒక మంత్రి గారు రెస్పాండ్ అయినంత వీలుగా చిన్నపాటి అధికారులు వీలైతే లేదు, నాయకులకు వీలైతే లేదు. మమ్మల్ని మధ్యలో మంత్రి గారిని కలవకుండా మిస్గైడ్ చేస్తున్నారు. కలవకుండా ఆమె దృష్టికి పోకుండా మమ్మల్ని అడ్డు కడతారు. దానివల్ల ఈ పనికి ఆగిపోవడానికి ముఖ్యమైన కారణం గదే. కావున మేము ఏంటంటే మీడియా పరంగా మంత్రి గారిని మళ్ళొకసారి రెస్పాండ్ అయ్యి మా ఈ పని అనేది పూర్తిగా అమలు జరగాలని కోరుకుంటాను.
రైట్, చెప్పండి, మీకు కూడా ఇక్కడ చాలా అనుభవం ఉంది, ఏం చేస్తే బాగుంటుందండి?
ఇక్కడ ప్రజలు మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళు, బీద వర్గానికి సంబంధించిన వాళ్ళు ఫంక్షన్ చేసుకొని ఫంక్షన్ హాల్లో ఫంక్షన్ చేసుకోవాలంటే ఖర్చుతో కూడింది. అందుకే మాకు కమ్యూనిటీ హాల్ కావాలని పదిహేను సంవత్సరాల నుంచి మేము పోరాడుతున్నాం. లాస్ట్కు మహిళా భవన్ కింద స్మార్ట్ సిటీ స్కేల్ కింద శాంక్షన్ అయింది రెండు కోట్లు. అయినా కూడా ముందుకు పోవడం లేదు. ఈ మధ్యన మంత్రివర్యులను కొండా సురేఖ గారిని కలిసినాం, కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. కానీ వర్క్ స్టార్ట్ కావడం లేదు, ఎక్కడ ల్యాప్సెస్ తెలియడం లేదు. కాబట్టి మీ ద్వారా మరొకసారి మంత్రివర్యులను రిక్వెస్ట్ చేస్తూ వర్క్ స్టార్ట్ చేయాలని కోరుతున్నాం.
రైట్, చూస్తున్నాం మనం ఇక్కడికి మొత్తానికైతే చూస్తున్నాం పోలీస్ అవుట్ పోస్ట్ మట్టెవాడ సిసిఎస్కి సంబంధించింది. ఇక్కడ నుండి ఈ నగరంలో ఉన్న జరుగుతున్న క్రైమ్ని అరికట్టేందుకోసం చాలా బాగా ఉపయోగపడింది. అప్పుడు చాలా సంతోషించాం. కానీ ఇప్పుడు ఇది ఒక వాస్తవానికి ఒక జంగల్ లాగా మారింది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేంటి ఒక సిసిఎస్ పోలీస్ స్టేషన్ అటవీగా మారడం ఏంటి అనే పరిస్థితి ఇక్కడ కనబడతా ఉంది. తేళ్ళు, పాములు, జర్లు, కోతులు, కుక్కలు, ఇలా దోమలు విపరీతంగా లోపల ఈ డోర్ తీస్తే లోపల పాములతో పాటు దోమలు ఇవన్నీ కూడా సాయంకాలం అవ్వడంగానే మొత్తం స్థానికంగా ఉన్న ఇండ్లలోకి వెళ్ళి చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అందరికీ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నాం. దీనికి ఎందుకు చిన్న చూపు చూస్తూ ఉన్నారు? మాకు అదే మహిళా కమ్యూనిటీ హాల్ కింద ఇచ్చినా మాకు ఇక్కడికి మహిళల్లో అభ్యున్నతి కోసమే కాకుండా స్థానికంగా ఉన్న వాళ్ళందరం కూడా దీన్ని చక్కగా వాడుకొని మేము చాలా పలు కార్యక్రమాల ద్వారా అభివృద్ధి కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే మంత్రి గారు దయచేసి మా మీద మా బాధను ఆలకించి మాకు తక్షణమే శాంక్షన్ చేయాలి, అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ కౌశిక్తో నరేందర్, NSR news, వరంగల్.